హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని చెప్పి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to Sapta shanivarala vratam fifth week. ఇప్పటి వరకైతే ఆ దేవుడి దయ వల్ల ఎలాంటి ఆటంకాలు లేకుండా ఫిఫ్త్ వీక్ వరకైతే వచ్చాను. చాలా సంతోషంగా చాలా బాగా అనిపిస్తుంది ఈ వ్రతం చేసుకుంటుంటే.
ఈ వ్రతం
చేసుకుంటున్నప్పుడు సాటర్డే రోజు మన ఇంటికి ఎవరైనా వస్తే అరే స్వామి వీళ్ళ రూపంలో వచ్చారా మన ఇంటికి అన్న ఫీల్ అయితే తప్పకుండా కలుగుతుంది. నాకైతే చాలా సార్లు కలిగింది. మీకు ఎప్పుడైనా అనిపించిందా? అనిపిస్తే కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి.
అండ్
మీ అందరికి తెలిసిందే కదా, మనం ఇంట్లో ఏ పూజ చేసుకున్నా ఏ వ్రతం చేసుకున్నా ఫస్ట్ తులసి మాతకు దీపం పెట్టి ఇంట్లో దీపారాధన చేసుకొని ఈ వ్రతం పైన నేనైతే కూర్చొని పూజ అయితే స్టార్ట్ చేశాను.
ఈ ఐదవ వారం పూజ నాకు ఇంకా చాలా అద్భుతంగా అనిపించింది. ఎందుకంటే అదే రోజు సాటర్డే, అదే రోజు సంకష్టి అన్నమాట. సో ఇంకా నాకైతే డబుల్ హ్యాపీనెస్ అనిపించింది. ఆ రోజు సంకష్టి పూజ ప్లస్ ఈ శనివారం పూజ రెండు కలిసి వచ్చాయి. ఇలాంటి కాంబినేషన్ చాలా రేర్గా వస్తుందేమో. నాకు ఇలా రావడం నేను చాలా లక్కీగా ఫీల్ అయ్యాను.
నాకైతే ఇలా అన్ఎక్స్పెక్టెడ్ మూమెంట్స్ అనేవి చాలా హ్యాపీనెస్ని ఇస్తాయి. ఇలాంటి మూమెంట్స్ ఇంకా చాలా ఉన్నాయి, మీ అందరితో షేర్ చేసుకుంటాను. వీడియో అనేది ఎండ్ వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడైతే పూజలోకి వెళ్ళిపోదాము. మీకు చెప్పాను కదా, నేనైతే ఎవరినైతే ఫాలో అవుతానో వాళ్ళ వీడియో పెట్టుకొని ఆ పూజా విధానం అయితే మొత్తం చేసుకుంటాను. మీరు కూడా అదే విధంగా పూజ చేసుకుంటున్నట్లయితే మీకు ఏదైతే ఈజీగా ఉంటుందో ఆ వీడియోస్ అయితే పెట్టుకొని పూజా విధానం అయితే చేసుకోండి. లేదు నాకేం తెలియదు, నేను నార్మల్గా చేసుకుంటాను అనుకుంటే నార్మల్గా పిండి దీపాలు పెట్టుకొని దీపారాధన చేసి నైవేద్యంగా దేవుడికి ఏదైనా స్వీట్ చేస్తే స్వీట్ పెట్టండి. లేదు అనుకుంటే మీ దగ్గర పండ్లు ఉంటే పళ్ళు పెట్టండి. లేదు అవి కూడా లేదు నా దగ్గర అనుకుంటే బెల్లం ముక్క పెట్టినా సరిపోతుంది. ధూపం దీపం నైవేద్యం చూపించి మీకు చదవడం వస్తే గోవిందనామాలు కానీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి ఇవి చదువుకోండి. చదవడం రాదు అన్న వాళ్ళు అవి పెట్టుకొని అయినా కూడా జస్ట్ వినండి. మీకు ఎలా వీలైతే అలా చేయండి. మనస్ఫూర్తిగా స్వామివారిని అడగండి, మీ కోరిక తప్పకుండా నెరవేరుస్తారు. ఈ ఏడు శనివారాల వ్రతం అనేది స్టార్ట్ చేసిన తర్వాత ఈ వ్రతానికి ఉన్న మ్యాజిక్ అనేది మీకు తెలుస్తుంది. మీ అందరితో ఇప్పుడు నేను ఒక రియల్ ఎక్స్పీరియన్స్ అనేది షేర్ చేసుకుంటాను. ఎందుకో తెలీదు, మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. సో ఈ స్టోరీ అనేది మీ అందరితో చెప్తున్నాను. ఒకసారి నా ఫ్రెండ్కి చాలా ఇబ్బందులు వచ్చాయన్నమాట. నాకు కాల్ చేసి ఇలా ఉంది సిచ్యువేషన్, నాకు అసలు బాగాలేదు అని చెప్పేసి నాతో చాలాసేపు ఒక వన్ అవర్ వరకు తన బాధలన్నీ షేర్ చేసుకుందనమాట. నాకు ఎందుకో తెలీదు, తనకి నువ్వు ఏడు శనివారాల వ్రతం చేసుకో, నీకు తప్పకుండా అంత మంచి జరుగుతుంది అని చెప్పి చెప్పానన్నమాట. ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి పూజ మొత్తం నేను చేసుకున్న విధంగా నాకు తెలిసిన విధంగా నేను తనకి చెప్పాను. తను ఒక్కసారి పూజ స్టార్ట్ చేసింది.
ఈ వ్రతం కంప్లీట్ అవ్వకముందే ఆమెకి చాలా పాజిటివ్గా అనిపించిందంట. ఆమె మళ్ళీ నాకు కాల్ చేసి thank you so much, నాకు ఇప్పుడు చాలా రిలాక్స్గా ఉంది అని చెప్పి చెప్పింది. అసలు మనకు తెలిసింది ఒక నలుగురితో షేర్ చేసుకొని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతే అందులో ఉన్నంత హ్యాపీనెస్ ఎన్ని కోట్లు పెట్టినా దొరకదు కదండి. నా ఫీలింగ్ అయితే అలాగే ఉంటుంది. మనకే కాకుండా మనకు తెలిసింది నలుగురితో షేర్ చేసుకుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకైతే. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆమె ఏదైనా బాధ వచ్చినా, ఏదైనా సిచ్యువేషన్స్ బాగాలేకున్నా కూడా ఈ వ్రతం అనేది చేసుకుంటుందంట. ఏదైనా కూడా మనం ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది అంటారు కదా, సో అందులో ఇది ఒక ఎగ్జాంపుల్ అన్నమాట. నాకైతే తను చెప్పిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. నా వెంకటేశ్వర స్వామి వల్ల నాకు జరిగిన రియల్ ఎక్స్పీరియన్స్లు అయితే చాలా ఉన్నాయి. సో అందుకని చెప్పేసి నేను ఆయనకి చాలా కనెక్ట్ అయ్యాను. నేను ఎందుకు ఆ స్వామికి ఇంతలా కనెక్ట్ అయ్యాను అన్నది నేను ఫర్దర్ వీడియోలో తప్పకుండా నా ఎక్స్పీరియన్స్ అనేది షేర్ చేసుకుంటాను మీ అందరితో. ఇప్పటికైనా కూడా నేను నాకు హ్యాపీనెస్ వచ్చినా, నాకు సాడ్నెస్ వచ్చినా ఏదైనా కూడా ఆయనతో షేర్ చేసుకుంటాను. ఆయన ముందు కూర్చొని ఆయనతో పంచుకుంటాను. నాకు స్వామి ఏదైనా కూడా నా వెనకాల ఉండి నన్ను ముందుకు నడిపిస్తున్నారు అని చెప్పేసి నేను ఫీల్ అవుతాను ఎవ్రీ మూమెంట్ కూడా. అండ్ నేను ఏదున్నా కూడా స్వామివారికి చెప్తానని చెప్పాను కదా, నా కోరికలు కూడా ఏమైనా ఉంటే స్వామివారికి చెప్తాను. నాకు అది ఏదో ఒక విధంగా ఫుల్ఫిల్ చేస్తారు. అదేవిధంగా ఈ సప్త శనివారాల వ్రతంలో నా కోరికను స్వామివారికి ముడుపు రూపంలో పెట్టుకున్నాను. నా కోరికను ఫుల్ఫిల్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరందరూ కూడా నా కోరికను అనేది ఫుల్ఫిల్ అవ్వాలని చెప్పేసి మీరు కూడా ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకోండి. అండ్ ఆల్రెడీ మీరు ఈ వ్రతం చేసుకొని ఉండి మీ కోరిక నెరవేర్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియో కింద వచ్చి కామెంట్ చేయండి. అండ్ ఈ వ్రతంలో మనం లాస్ట్లో వెంకటేశ్వర స్వామి వ్రతకథ చదువుకోవాలి. ఈ వ్రతకథ చదువుకుంటే మనకి ఈ వ్రతం యొక్క పూర్తి ఫలితం అనేది ఉంటుంది. వ్రతకథ చదువుకోవడం రాని వాళ్ళు ఉంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ అనేది ఉంటాయి, వీడియో పెట్టుకొని వినండి. లేదు అని అంటే చదవడం వచ్చినట్లయితే మన వ్రతకథ బుక్స్ దొరుకుతాయి, లేదంటే యూట్యూబ్లో కూడా కథ ఉంటుంది, లేదంటే గూగుల్లో కూడా వ్రతకథ ఉంటుంది. మీరు చెక్ చేసుకొని ఆ విధంగా చదువుకోవచ్చు. అండ్ ఎంతో పవర్ఫుల్ అయిన ఈ ఏడు శనివారాల వ్రతం చాలా ముఖ్యమైనదండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటారు కదా. ఎన్ని చేసినా ఏం చేసినా ఫలితం రావట్లేదు అనుకున్న వాళ్ళు ఒక్కసారి నమ్మకంతో ఈ వ్రతం అనేది మొదలు పెట్టండి. తప్పకుండా ఆ వెంకటేశ్వర స్వామి మీకు ఏదో ఒక రూపంలో మీకు సొల్యూషన్ అయితే మీ ప్రాబ్లమ్స్కి ఇస్తారు అని చాలామందికి ఈ వ్రతం పైన అదే నమ్మకం అండి. నేను కూడా అదే నమ్మకంతో ఈ వ్రతం అయితే చేసుకుంటాను ప్రతిసారి. అండ్ ఇదండి నేను చేసుకుంటున్న ఏడు శనివారాల వ్రతంలో ఈరోజు ఐదో వారం అయితే చాలా హ్యాపీగా పూర్తి చేసుకున్నాను. అండ్ ఈరోజు సంకష్టహర చతుర్థి రావడం అనేది ఇంకా చాలా అద్భుతంగా అనిపించింది. మీరు ఇలాంటి వ్రతం చేసుకుంటున్నప్పుడు ఎప్పుడైనా ఇలా కాంబినేషన్ వచ్చిందా? వస్తే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ అండి, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఇంకా ఫర్దర్గా నా రియల్ ఎక్స్పీరియన్స్ అనేది ఇంకా చాలా ఉన్నాయి, మీతో ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటాను. అండ్ సంకష్టహర చతుర్థి కదా, మార్నింగ్ వినాయకుడికి పూజ చేసుకున్నాను. మళ్ళీ ఈవినింగ్ కూడా ఈ విధంగా నైవేద్యాలన్నీ పెట్టి వినాయకుడిని అయితే పూజ చేసుకున్నాను. అండ్ వెంకటేశ్వర స్వామి కూడా దీపారాధన చేసుకొని ధూపం దీపం నైవేద్యం చూపించి ఇలా అయితే ఐదో వారం కంప్లీట్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటే టేక్ కేర్, బాయ్.